బంగ్లాదేశ్తో తొలి టెస్టులో శతకం సాధించిన team India star wicket keeper Rishabh Pant సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తోంది. దాదాపు ఇరవై నెలల సుదీర్ఘ విరామం తర్వాత పంత్ ఈ మ్యాచ్తోనే రెడ్ బాల్ క్రికెట్లోకి పునరాగమనం చేశాడు. రీ ఎంట్రీలో ఆడిన తొలి టెస్టులోనే శతకం సాధించి తన ఆటను ఘనంగా మొదలుపెట్టాడు. బంగ్లాదేశ్తో రెండో ఇన్నింగ్స్లో శతకం సాధించిన రిషబ్ పంత్ ధోని టెస్టు శతకాల రికార్డును సమం చేశాడు. భారత్ తరపున టెస్టుల్లో అత్యధిక శతకాలు నమోదు చేసిన వికెట్ కీపర్లుగా ఈ ఇద్దరూ సమంగా నిలిచారు. ఈ రికార్డును ధోని ఎక్కువ ఇన్నింగ్స్లు తీసుకోగా పంత్ మాత్రం అత్యంత వేగంగా ఈ ఫీట్ సాధించాడు. ఈ క్రమంలోనే అభిమానులు టెస్టుల్లో ధోని కంటే రిషబ్ పంత్ అత్యుత్తమ వికెట్ కీపర్ అంటూ కొనియాడుతున్నారు. ఈ వాదనపై team india మాజీ వికెట్ కీపర్ dinesh karthik స్పందించాడు. అప్పుడే ధోనితో పంత్ను పోల్చడం సరికాదన్నాడు. ధోని కెరీర్ ముందు రిషబ్ పంత్ చాలా చిన్నోడని అభిప్రాయపడ్డాడు. ధోనితో రిషబ్ పంత్ను పోల్చడం సరికాదు. రిషబ్ పంత్ కేవలం ముప్పై నాలుగు టెస్టులు మాత్రమే ఆడాడు. ధోని ఇప్పటికే అత్యుత్తమ వికెట్ కీపర్గా గుర్తింపు పొంది ఆటకు వీడ్కోలు పలికాడు. కాబట్టి అతని స్థాయికి చేరుకునేందుకు రిషబ్ పంత్కు ఇంకాస్త సమయం ఇవ్వాలి. ఇప్పుడే ఓ నిర్ణయానికి రావడం సరికాదు. పంత్ ఇలానే ఆడితే మాత్రం భవిష్యత్తులో అత్యుత్తమ వికెట్ కీపర్గా మారతాడనడంలో సందేహం లేదు. ధోని కేవలం కీపింగ్లోనే కాకుండా బ్యాటర్గా విలువైన పరుగులు చేశాడు. సారథిగా జట్టును అద్భుతంగా నడిపించాడు. టెస్టుల్లో భారత్ను అత్యుత్తమ స్థానానికి తీసుకెళ్లాడని dinesh karthik చెప్పుకొచ్చాడు. ఈ పోలికలపై పంత్ స్పందిస్తూ బయటి వ్యక్తుల మాటలను తాను పట్టించుకోనని స్పష్టం చేశాడు. ఆటను ఆస్వాదిస్తూ తనదైన శైలిలో ఆడే ప్రయత్నం చేస్తానని చెప్పాడు. చెన్నై సూపర్ కింగ్స్కు చెపాక్ మైదానం హోమ్ గ్రౌండ్. ఇక్కడ మహీభాయ్ చాలా cricket ఆడాడు. నేను ఇప్పటికే ఇలాంటి పోలికలపై స్పందించను. బయట వ్యక్తులు ఏం మాట్లాడుకుంటున్నారన్నది నేను పట్టించుకోను. నా అత్యుత్తమ ఆట తీరును ఇచ్చేందుకు ప్రయత్నిస్తా. చెపాక్లో నా ఆటను ఆస్వాదించా అని రిషబ్ పంత్ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.